హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు అంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు వచ్చేటప్పటికైతే అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం అనమాట. అలాగే ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీసి పెట్టారంటే కనుక పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని డీటెయిల్స్ కనుక ఫుల్ ఇచ్చారంటే కనుక మేము చెప్పడం కంటూ ఉంటుంది అనమాట వీడియోలో. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడదాం. పొట్టేలు వచ్చేటప్పటికి అయితే లక్ష రూపాయలు అయితే చెప్తున్నారన్న ప్రైజ్ వచ్చేసి. అలాగే దీని అడ్రస్ వచ్చేసి మనకి కృష్ణా జిల్లా, మండలం వచ్చేసి తొట్ల వెల్లూరు అని చెప్పున్నారు. గ్రామం వచ్చేసి పొట్టి తుబ్బ లంక అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నా. అలాగే ఇది వాటి గురించి అయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ అంటే ఏమి ఇవ్వలేదు అన్న. మనకి ఆ రైతు అయితే ఇచ్చిందంటూ అడ్రస్ ఇచ్చారు, మళ్ళీ ప్రైస్ కూడా చెప్పారనమాట. ఇంకా మీకు ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుందన్న, దానికైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడచ్చు. అలాగన్నా మన ఛానల్ నెంబర్ అనమాట స్క్రీన్ పైన ఉన్న కనిపించే దానికి దానికి కాల్ చేసి దీని గురించి అడిగితే తప్ప మేమేం చెప్పలేము. ఎందుకంటే మనకి ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఏం తెలియవు అనమాట. మనకి పెట్టిన రైతే ఇవి అనమాట మేము మీకు చెప్పేసాం. మీకు ఇంకా సరే ఇంకా తెలుగు ఇంకా కనుక్కోవాలి, ఇంకా బేరం ఆడాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న, దానికైతే మీరు కాల్ చేసి అయితే బేరం కూడా ఆడుకోవచ్చు. అలాగంటే మీకు నచ్చినవి కావాలనుకుంటే కనుక ప్రైజ్ వచ్చేటప్పటికైతే లక్ష రూపాయలు అయితే చెప్పున్నారన్న. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా సరే ఆ రైతుతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.